శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చక్రాంకిత సాలగ్రామ శిలలు, తీర్థ మహత్యాలు, 60 సంవత్సరాల పేర్లు. దేవతలారా, చక్రాంకిత సాలగ్రామ శిలను పూజిస్తే సర్వశుభాలు సౌఖ్యాలు కలుగుతాయి. సాలగ్రామంలో చక్రాల సంఖ్య, దాని పేరు. మొదటిది సుదర్శన చక్రం, రెండవది లక్ష్మీనారాయణ చక్రం, మూడవది అచ్యుత చక్రం, నాలుగవది చతుర్భుజం, ఐదవది వాసుదేవ, 6 ప్రద్యుమ్న, 7 సంకర్షణ, 8 పురుషోత్తమ, 9 నవవ్యూహ, 10 దశాత్మక, 11 అనిరుద్ధ, 12 ద్వాదశాత్మక. 12 కన్నా ఎక్కువగా ఎన్ని చక్రాలున్నా ఆ శిలామూర్తి నామం అనంత భగవానుడే. సుందరమైన ఈ సాలగ్రామాలను పూజించిన వారికి కోరికలన్నీ తీరుతాయి. సాలగ్రామ ద్వారకాశిలల సంగమం ఉండే చోట ముక్తి కూడా ఉంటుందని చెప్పబడింది. సాలగ్రామ శిలాయత్ర దేవో ద్వారవతీ భవః ఉభయోః సంగమో యత్ర తత్ర ముక్తిర్న సంశయః. హే శంకరదేవ, సాలగ్రామం, నైమిషం, పుష్కరం, గయా, నర్మదా, చంద్రభాగ, సరస్వతి, పురుషోత్తమ క్షేత్రం, మహాకాలుడు అధివసించి ఉన్న ఉజ్జయిని, ఈ తీర్థాలన్నీ అన్ని పాపాలను నశింపచేసి భక్తి ముక్తి ప్రదాయకాలు అవుతున్నాయి. ఇక నామసార్థకాలైన 60 సంవత్సరాల పేర్లు: ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోద, ప్రజాపతి, అంగిర, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాధి, విక్రమ, విఘ, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖ, హేమలంబ, విలంబ, వికార, శర్వరి, ప్లవ, శుభకృత్, శోభన, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధకృత్, పరిధావి, ప్రమాది, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళ, సిద్ధార్థ, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. స్వరోదయ విజ్ఞానం. మనిషి గొంతు ద్వారా చేసే కొన్ని కొన్ని శబ్దాలు, పలికే స్వరాలు కూడా కొన్ని కొన్ని కార్యాలు శుభాశుభ ఫలితాలు సూచించగలవు. మానవ శరీరంలో వేల సంఖ్యలో నాడులుంటాయి. ఇవి నాభి ప్రదేశానికి దిగువగా ఉండే కందస్థాన లేదా మూలాధారం నుండి బయలుదేరి శరీరమందంతటా విస్తరించి ఉంటాయి. 72,000 నాడులు నాభి మధ్య భాగంలోని చక్రాకారంలో నిలిచి ఉంటాయి. వీటిలో వామ, దక్షిణ, మధ్యమ నామకాలైన 3 శ్రేష్ఠ నాడులుంటాయి. వీటినే క్రమంగా ఇడ, పింగళ, సుషుమ్నా నాడులని అంటారు. వీటిలో వామనాడి చంద్రుని వలెను, దక్షిణ నాడి సూర్యుని వలెను, మధ్యమ నాడి అగ్ని వలె ఫలాలిస్తాయి. ఇవి కాలరూపిణులు.
వామనాడి అమృత రూప. ఇది జగత్తును బ్రతికించే ప్రయత్నం చేస్తుంది కాబట్టి దీన్ని ఆప్యాయత అంటారు. దక్షిణ నాడి తన రౌద్రగుణం వల్ల జగత్తుని మార్చేస్తుంది, అంటే శోషిల్ల చేస్తుంది. శరీరంలో ఈ రెండు నాడులు ఒకేసారి ప్రవహిస్తే అన్ని కార్యాలు నాశనం కావచ్చు, మృత్యువే సంభవించవచ్చు. యాత్రాదులకు బయలుదేరినప్పుడు వామనాడి ప్రవాహం, ప్రవేశ సమయంలో దక్షిణనాడి ప్రవాహం శుభకారంలో. చంద్రుని వలె జగత్తుకి కూడా ఆనందాన్ని కలిగించే కార్యాలను, సౌమ్య కార్యాలను ఇడాన్ అనగా వామనాడి శ్వాస ప్రవాహ కాలంలో జరపాలి. సూర్య సమాన తేజస్వి సమక్రూర కార్యాలను ప్రాణవాయువు పింగళనాడి ద్వారా ప్రవహిస్తున్నప్పుడు చేపట్టాలి. యాత్రల్లో సర్వసామాన్య కార్యములందు విషాన్ని వదలగొట్టి కలిసి వచ్చినప్పుడు ఇడానాడి ప్రవాహం ప్రశస్తం. భోజనం, మైథునం, యుద్ధ ఆరంభాల్లో పింగళనాడి సిద్ధిదాయకం అవుతుంది. ఉచ్చాటన అభిచార కర్మల్లో కూడా పింగళనాడి చలించాలి. ముఖ్యంగా రాజులు మైథున సంగ్రామ భోజన సమయాల్లో శ్వాస కుడివైపున్న నాసికారంధ్రంలోంచి బాగా ప్రవహిస్తుందో లేదో చూసుకోవాలి. అలాగే ఆయా అవసరాల్లో ఇడానాడి ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ ఉండాలి. రెండు నాడులు సమానంగా ప్రవహిస్తున్నప్పుడు ఏ ప్రముఖ కార్యాన్ని మొదలు పెట్టకూడదు. విద్వాంసులైతే అటువంటి సమయాన్ని విషంతో సమానంగా పరిగణించి జాగ్రత్త పడాలి. ప్రశ్నలు చెప్పేవారు అడిగేవారి నాడీ ప్రవాహ స్థితిని గమనించాలి. తనకు శుభం కలుగుతుందా, అశుభం కలుగుతుందా, లాభం వస్తుందా, నష్టం వచ్చి పడుతుందా అని అడిగేవారికి అడుగుతున్నప్పుడు మధ్యమనాడి చలనంలో ఉంటే అశుభం, నష్టమే కలుగుతాయి కాబట్టి జాగ్రత్త పడాలి అని చెప్పాలి. అదే సమయంలో ఇడా పింగళా నాడులు ప్రవహిస్తుంటే శుభం కలుగుతుందని, లాభమే వస్తుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. అలాగే అడిగేవారి గొంతును బట్టి అది ఏ స్వరంలో ఉందో, ఆ స్వరం నాడీ మండలంలో ఎక్కడి నుంచి వస్తుందో బాగా విచారించి సాధ్యాసాధ్యాలను, సిద్ధ్యసిద్ధులను పోల్చుకోవచ్చు. దీనికి సర్వోదయ విజ్ఞానం తెలియాలి. గరుడ పురాణంలో ఇటువంటి విజ్ఞానం ఒకటి కలదనే విషయం మాత్రమే సూచించబడింది. ఈ అంశంపై కృషి చేయదలుచుకున్న వారు నాడీ గ్రంథాలను అవలోకించాలి. రత్నాల పుట్టుక కథ, వజ్ర పరీక్ష. ప్రాచీన కాలంలో బలాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు ఇంద్రాది దేవతలందరినీ యుద్ధంలో జయించి దేవతల అసమర్థతని, తన త్రైలోక్యాధిపత్యాన్ని లోకానికి చాటుకున్నాడు. బలాసురునికి ఇచ్చిన మాటను తప్పకూడదనే నియమం ఉండేది. దేవతలు బ్రాహ్మణ వేషాల్లో అతని వద్దకు పోయి తామొక యజ్ఞాన్ని తలపెట్టామని, బలిపశువు కోసం అతన్ని యాచించడానికి వచ్చామని బలాసురుని బతిమాలుకున్నారు. అతడు వెంటనే వారికి కావలసిన బలిని తాను సమకూర్చగలనని మాట ఇచ్చాడు. వెనువెంటనే దేవతలు నువ్వే కావాలి అన్నారు.
ఈ విధంగా తన వాగ్వజ్రానికి తానే బలి అయిపోయాడు బలాసురుడు. బలాసురుని బలిదానం ఉత్తనే పోలేదు, లోక కళ్యాణం జరిగింది. సామాన్యులు చేసే యజ్ఞానికే కీటక సంహారం, కాలుష్య నివారణం, నగర శాంతి వంటి లోక మంగళకర కార్యాలు జరుగుతాయి కదా. అలాంటిది ఇంద్రాదులంతటి వారు ఒక మహాదాతను బలిపశువుగానే చేసిన యజ్ఞానికి సామాన్య ఫలితం ఉంటుందా? ఒక లోక కళ్యాణమేమి, త్రైలోక్య కళ్యాణమే జరిగింది. బలాసురుని శరీరం ఈ విశుద్ధ కర్మ వల్ల పరమ విశుద్ధ శరీరంగా పరిణతి చెందింది. సత్వగుణ సంపన్నమై విరాజిల్లింది. అందలి అన్ని అంగాలు రత్నబీజాలై ప్రపంచాన్ని సంపన్నంగా గావించింది. దేవతలు, యక్షులు, సిద్ధులు, నాగులు ఆ బలాసురుని శరీరాన్ని ఆకాశ మార్గంలో కొనిపోసాగారు. ఆ యాత్రా వేగం వల్ల అతని శరీరం తనంతట తాను ముక్కలైపోయి పృథ్వీపై అక్కడికక్కడ పడింది. సముద్రాల్లో, నదుల్లో, పర్వతాల్లో, వనాల్లో, మైదానాల్లో ఎక్కడెక్కడ రంచమాత్రమైన ఆ మహాదాత శరీర శకలాలు పడ్డాయో అక్కడక్కడ రత్నాల గనులు ఏర్పడ్డాయి. వాటి నుంచి వెలికి తీయబడిన రత్నాలకు, వజ్రాలకు అద్భుత శక్తులున్నాయి. రత్నాల్లో వజ్రం, ముక్తిమణి, పద్మరాగం, మరకతం, ఇంద్రనీలం, వైఢూర్యం, పుష్పరాగం, కర్కేతనం, పులకం, రుధిరం, స్ఫటికం, ప్రవాళం మొదలగు పేర్లతో ప్రత్యేక లక్షణాలతో ఇవి ప్రకాశిస్తున్నాయి. జ్ఞానపు ఆవలియొడ్డును చేరగలిగినంతగా తెలివిడి కలిగిన పారదర్శులు, విద్వజ్జనులు ఈ రత్నాలకు ఆయా పేర్లు, వాటి లక్షణాలను, కలిమి ఫలాలను కూలంకషంగా విశ్లేషించి వివేచించి పెట్టారు. ఈ విద్వాంసులు ముందుగా రత్నం యొక్క ఆకారం, రంగు, గుణం, దోషం, పరీక్ష, మూల్యాదుల జ్ఞానాన్ని, తత్సంబంధిత సర్వశాస్త్రాలను అధ్యయనం చేసి దాని ఆధారంగా శుభాశుభాలు నిర్ణయిస్తారు. ఈ అధ్యయనం అరకొరగా ఉంటే అశుభాలు కలుగుతాయి. ఇక్కడొక విచిత్రం ఏంటంటే, తప్పుడు రత్నాన్ని ధరించిన వారికే గాక ఆ రత్నాన్ని పెట్టుకోమని సలహా ఇచ్చిన వారికి కూడా దుష్ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాతే రత్నశాస్త్రులయ్యే సాహసం చెయ్యాలి. ఐశ్వర్యాన్ని కోరుకునేవారు కానీ ఇతరులు కానీ బాగా పరీక్ష చేయబడ్డ అత్యంత శుద్ధమైనవిగా ధృవీకరించబడిన రత్నాలనే ధరించాలి. రాజులైతే అట్టి రత్నాలను సంగ్రహించి ఉంచాలి. కొన్నింటిని కాలానుగుణంగా ధరించాలి. ఇక రత్న ప్రభావాల విషయానికొస్తే సర్వప్రథమంగా మహాప్రభావశాలిగా చెప్పబడుతున్న వజ్రం గురించి తెలుసుకోవాలి. బలాసురుని ఎముకలు ఎక్కడెక్కడైతే పడ్డాయో అక్కడ అవి వజ్రాలుగా నానా రూపాలలో ఏర్పడ్డాయి. హిమాచల, మాతంగ, సౌరాష్ట్ర, పౌండ్ర, కళింగ, కోసల, వేన్వాతట, సౌవీర అను పేర్లు గల 8 భూభాగాలు వజ్రక్షేత్రాలుగా విలసిల్లుతున్నాయి. హిమాలయంలో పుట్టిన వజ్రాలు తామ్రవర్ణంలోనూ, వేణుకాతటంలో ప్రాప్తించినవి చంద్ర సమాన శ్వేతకాంతుల్లోనూ, సౌవీర దేశంలో లభిస్తున్నవి నీలకమల కృష్ణ మేఘవర్ణంలోనూ, సౌరాష్ట్ర ప్రాంతీయ వజ్రాలు తామ్రవర్ణంలోనూ, కళింగ దేశీయ వజ్రాలు బంగారు రంగుల్లోనూ వెలుగులను చెమ్ముతూ ఉంటాయి. ఈ కోవలోనే చెప్పుకోదగ్గ కోసల దేశీయ వజ్రాల వర్ణం పసుపచ్చ కాగా, పుండ్రదేశీయ వజ్రాలు శ్యామల వర్ణంలోనూ, మతంగ క్షేత్రపు వజ్రాలు లేత పసుపు రంగులోనూ ఉంటాయి. కొన్ని ప్రత్యేక లక్షణాలున్న వజ్రంలో నిత్యం ఎవరో ఒక దేవత నివసిస్తుండడం జరుగుతుంది. అత్యంత క్షుద్రవర్ణం అంటే ఒక రంగు ఉందని అనిపిస్తూ ఉంటుంది, కానీ అది ఏ రంగో తెలియనంత లేత రంగు తొలి లక్షణం. ప్రక్కలలో స్పష్టంగా కనిపించే రేఖ బిందు మాత్రం నలుపు కాక పదక త్రాసదోష రాహిత్యం, పరమాణువంత తీక్ష్ణమైన ధార, ఈ లక్షణాలు దేవవాస వజ్రానివి. వజ్రం యొక్క రంగుని బట్టి అందులో ఏ దేవతలుంటారో శాస్త్రంలో ఉంది. ఆకుపచ్చ, తెల్ల, పచ్చ, పింగళ, నల్ల, రాగి రంగుల వజ్రాల్లో క్రమంగా విష్ణువు, వరుణుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, మరుతులు ప్రతిష్ఠితులై ఉంటారు. ఏ ఏ వర్ణాల వారికి ఏ ఏ రంగుల వజ్రాలు ప్రశస్తమో కూడా శాస్త్రంలో చెప్పబడింది. బ్రాహ్మణులకు శంఖ, కుముద లేదా స్ఫటిక సమాన శుభ్ర వర్ణమున్న వజ్రాలు ప్రశస్తం. క్షత్రియులు శశవర్ణం లేదా బభ్రు భూర వర్ణాలు లేదా కనుపాపల రంగులో ఉండు వజ్రాలు ధరించడం మంచిది. వైశ్యులు కుంకుమ లేదా లేత అరిటాకు రంగులో ఉన్న వజ్రాలు పెట్టుకోవాలి. శూద్రులకు వెండి రంగులో ఉన్న వజ్రాలు శ్రేష్టం. విద్వాంసులు రాజులకు ముఖ్యంగా రెండు రంగుల వజ్రాలు మిక్కిలి ప్రశస్తమని, ఇవి మిగతా వర్ణాలకు అంతగా మేలు చేయవని చెబుతారు. జవార్ణం పగడ సమాన రక్తవర్ణం కలిసి ఉన్న వజ్రం లేదా మామిడిపండు రసం వంటి పసుపు రంగు వజ్రం రాజులకు లాభదాయకం. వర్ణ సాంకర్యం రత్నాల విషయంలో కూడా మంచిది కాదు, పైగా దుఃఖదాయిని. రంగును చూసి అంత మాత్రాన్నే తృప్తి పడిపోయే రత్న సంచయాన్ని చెయ్యకూడదు. అంటే ఆబగా ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే దోషయుక్త రత్నాలు ఇంటికి హాని చేస్తాయి. మంచి గుణాలున్న రత్నాలైతేనే ఇంటికి, అందులోని వ్యక్తుల వంటికి ఆరోగ్యాన్ని, ధనాన్ని తేగలవు. వజ్రాన్ని జాగ్రత్తగా చూసి ఎక్కడ పగులు కానీ, కొమ్ములు వద్ద విరుగు కానీ, బీటలు కానీ లేకుండా ఉంటేనే తేవాలని ఆలోచన పెట్టుకొని తదుపరి గుణాలు పరీక్షించాలి. కోణాలు సూదిగా మొనదేలినట్లుండాలి. అగ్గిలో పుటం పెట్టి అప్పుడే తీసినట్లే ఎప్పుడు చూసినా ఉండాలి. మరకలు ఉండకూడదు. ఒకవైపు కానీ మొనల్లో కానీ దెబ్బతినిపోయి పొడి రాలుతున్న వజ్రాన్ని ధరిస్తే స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందినవాడైనా సరే శీఘ్రం మృత్యువు నోట పడిపోతాడు. మధ్యలో బిందు చిహ్నాలు, నీటి చుక్కల వంటి ఆకారాలు కనబడే వజ్రాన్ని ధరిస్తే ఇంద్రుడంతటి వాడైనా దరిద్రుడైపోతాడు. ఖానిక అనగా గని నుండి వచ్చిన షట్కోణ, అష్టకోణ, ద్వాదశ కోణ, షట్ పార్శ్వ, పార్శ్వ, ద్వాదశ పార్శ్వ, షడ్ధార, అష్టధార, ద్వాదశధార, ఉత్తుంగ సమ తీక్ష్ణాగ్ర వంటి గుణాలు వజ్రాల సహజ గుణాలు. షట్కోణ విశుద్ధ నిర్మల తీక్ష్ణధారగల లఘు సుందర పార్శ్వ భాగములున్న నిర్దోషమైన ఇంద్రుని వజ్రాయుధ లక్షణాలున్న వజ్రం ఒకటి అంతరిక్షంలో ఉందని, అది సర్వోత్కృష్టమని, దాన్ని భూమిపైకి తేవడం కష్టసాధ్యమని విద్వాంసులు చెబుతూ ఉంటారు. తీక్ష్ణ నిర్మల దోషశూన్య వజ్రాన్ని ధరించేవాడు తన జీవన పర్యంతము ప్రతిదినం స్త్రీతో భోగించగలడు. సంపద, పుత్ర, ధనధాన్య పశు సంపదలు నిత్యం వృద్ధి చెందుతుండగా బహుకాలం సుఖంగా జీవిస్తాడు.
వానిపై ఎవరైనా సర్ప, విష, వ్యాధి, అగ్ని, జల, తస్కరాది ఆయుధాలు పంపినా, అభిచార మంత్రోచ్చాటనాది ప్రయోగాలు చేసినా అవి వాణ్ణి చూసి దూరం నుండే పారిపోతాయి. వానినేమీ చెయ్యలేవు. కొన్ని ప్రత్యాగమితాలైపోతాయి, అంటే ప్రయోగించిన వాని పని పడతాయి. ఏ దోషం లేకుండా 20 బియ్యపు గింజల బరువుండే వజ్రం మిగతా వజ్రాల కంటే రెట్టింపు ధర పలుకుతుందని మణిశాస్త్ర పండితులంటారు. ఆ పరిమాణం మూడో వంతు, సగభాగం, నాలుగో వంతు, మూడో వంతు, 30వ, 60వ, 100వ, 1000వ వంతున్న వజ్రాలు, అలాగే పైన చెప్పిన వజ్రం కంటే అధిక భారమున్న వజ్రాలు కూడా ఉంటాయి. వాటి విలువ వాటి బరువును బట్టే ఉంటుంది. ఇక్కడ బియ్యపు గింజ కూడా ప్రత్యేకమైనది ఉంటుంది. దాని బరువు 8 ఎర్ర ఆవగింజల బరువుతో సమానం. ఏ దోషము లేని వజ్రాన్ని నీటిలో వేస్తే మునగదు, పైగా ఈత కొడుతున్నట్టు తేలుతుంది. అది రత్నాలన్నింటిలో సర్వశ్రేష్టం. దాన్ని ధరించడం శుభకరం. దోషాలు దొరుకుతున్న కొద్దీ దానికి విలువ తగ్గిపోతుంది. వాటిని కొని ధరించడం వల్ల నష్టం జరుగుతుంది. కొన్ని వజ్రాలు కాలక్రమాన దోషయుక్తాలవుతాయి. రాజు వాటిని వెంటనే ధరించడం మానేయాలి. ఇతరులు ధరించవచ్చని కాదు, కానీ ఆ వజ్రానికి ఉన్న శక్తి తగ్గిపోతుంది. రాజు అలాంటి వాటిని పెట్టుకోవడం కొనసాగిస్తే రాజ్యానికి మంచిది కాదు. పుత్రాపేక్షతో వజ్రాన్ని ధరించే స్త్రీ ఇతరుల వలె రత్నశాస్త్ర పారంగతిని మాత్రమే కాక తనకు అలవాటైన జాతక రత్నాన్ని కూడా సంప్రదించి ఆ పని చెయ్యాలి. దోషయుక్తమైన రత్నాలు ధరించుటే దోషం. ఇక దానివల్ల మంచి జరగాలనుకోవడం మృగతృష్ణలో నీరు త్రాగాలనుకోవడమే. వజ్రాల విషయంలో మోసం జరిగే అవకాశాలు ఎక్కువ. కాబట్టి కూలంకష పరీక్ష మిక్కిలిగా అవసరమవుతుంది. నకిలీలు ఎక్కువ మెరుపును కలిగి ఉంటాయి. కానీ ఆ మెరుపు ఎంతో కాలం ఉండదు. కానీ అప్పటికే ఆలస్యమైపోయి జరగాల్సిన కీడు జరిగిపోతుంది. క్షారద్రవ్యం ద్వారా, శాస్త్రోల్లేఖిత పద్ధతుల ద్వారా శాన ప్రయోగంతో వజ్రాలను పరీక్షించాలి. ఈ భూమిపై ఉన్న అన్ని రత్నాలపై, లోహాది ఇతర ధాతువులపై వజ్రం గీత పెట్టగలదు. కానీ వజ్రంపై గీతను పెట్టడం దేనికి సాధ్యం కాదు, ఒక్క వజ్రానికి తప్ప. పుష్పరాగాది జాతి రత్నాలు ఇతర జాతి రత్నాలపై గీతను గీయగలవు. కానీ హీరకము, కురువిందము తమ జాతి రత్నాలనే గీయగలవు. వజ్రాన్ని వజ్రమే కోయగలదు. స్వాభావిక వజ్రానికి మాత్రమే తన కాంతులను పైపైకి అనగా ఆకాశ దిశగా ప్రసరింపచేసే శక్తి ఉంటుంది. ఇంద్రాయుధ చిహ్నాంకితములైన వజ్రాలు కొన్ని అరుదుగా ఉంటాయి. వీటిపై ఆ గుర్తు స్పష్టంగానే కనిపిస్తుంది. కేవలం ఇవి మాత్రమే కోణాల వద్ద విరిగిన బిందు రేఖ చిహ్న దూషితాలైన తమ శ్రేష్టతను, పూజ్యతను నిలబెట్టుకుని ఉంటాయి. అనగా వీటిని ధరిస్తే నష్టం జరగకపోగా ఉద్దిష్ట ప్రయోజనాలన్నీ నెరవేరుతాయి. మెరుపు తీగల్లోని కాంతితో సముజ్వలంగా వెలుగులు విరజిమ్మి వజ్రాలను ధరించే రాజు అతిశయ ప్రతాపవంతుడై జగదేక వీరుడై విలసిల్లగలడు. సమస్త సంతానాలతో వర్ధిల్లుతూ పెద్ద కాలం పాటు పుడమినేలగలడు. ఓం శాంతి శాంతి శాంతి.